ఫస్ట్ స్వామీజీ గారి నుంచి వస్తున్నాను.
దగ్గరకమ్మ.
స్వామీజీ గారు, ఏదైతే తిరుమల పైన తిరుమల కొండపై నుంచి ఇలా ఫ్లైట్లో వెళ్ళడం అంటే ఏమనుకుంటారు, ఎట్లా దీని ఉద్దేశం ఏంటి?
చాలా ముఖ్యమైన పీఠికను తీసుకొచ్చారు. మొన్న నేను ఎనిమిది రోజులు తిరుమలలో వెళ్ళి వచ్చాను. నానా రకాల క్రియలు అక్కడ జరుగుతున్నాయి, ఆగమశాస్త్ర విరుద్ధములైనటువంటి క్రియలు. ఆగమశాస్త్ర పండితులను, మహోన్నతమైన భక్తులను, ఎందుకంటే తిరుపతి కులశేఖరాళ్వార్లు అనే ఒక స్వామి ఉండేవాడు. మజ్జన్మన ఫలమిదం మధుకైటభారేహ మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మరలోకనాథ. ప్రతి లోకంలో స్మరించే దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భృత్యుని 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 యొక్క పాద రేణువును నేను అని ఆయన అన్నాడు. శ్రీమద్ రామానుజాచార్యులు అన్నాడు. ఆదిశేషుని యొక్క అవతారం విశిష్టాద్వైత దీపిక, తర్వాత పన్నిద్దరు ఆళ్వార్లు అన్నారు. అంతేకాకుండా శ్రీమద్ రామానుజులు నడిచి వచ్చే సమయంలో ఆయన వెంకటేశ్వరుడు ఎదురుగుండా వచ్చి నమస్కారం చేసి అడియేం దాసోహం అని స్వామియే తప్పకుండా అన్నప్పుడు ఆ శ్రీమద్ రామానుజులు ఆయన దగ్గర ఉన్న శంఖ చక్రాల్ని వారికి బహూకరించి ఇంద్రనీల ద్యుతిమణి ఇచ్చాడు. ఆ దాన్ని సాళ్వ వంశస్థులు, సంగమ వంశస్థులు, తుల్వ వంశస్థులు, ఆరివీటి వంశస్థులు వీళ్ళందరూ మహోన్నతంగా కొనియాడు. రథాన్ని కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళు కాదు వాళ్ళు. దైవ సన్నిధిలో అపవిత్రమైపోతుంది శేషాచలం అనే ఉద్దేశం చేత సంగమ వంశస్థులు కానీ సాళ్వ వంశస్థులు, సాళ్వ నరసింహరాయలు కట్టించిన వేయి కాళ్ల మంటపంని కూల్చి అవతల పడేసి అది దురదృష్టం. వెంకటేశ్వరుని యొక్క సన్నిధిలో ప్రస్తుతం వారి దగ్గర ఉండాల్సిన పోస్టర్ల పైన కొందరు ఫిలాసఫీ లేని ప్రచారకుల యొక్క పోస్టర్లు వెలుస్తున్నాయి. తరువాత రాజకీయ నాయకుల పోస్టర్లు వెలుస్తున్నాయి. తరువాత ఉగ్రవాదుల వినికిడి వినిపిస్తున్నది. చిరుతపురులు పర్యటిస్తున్నవి. నాలాయిర ప్రబంధాలు లేవు. రా రాత్రి రెండు గంటల నుంచి ప్రారంభమయ్యే పూజా మహోత్సవాలు నాలుగు గంటల వరకు మారుస్తున్నారు సుప్రభాత సేవలు. ఇది రానా అల్లకొల్లాలు ఉన్నాయండి. తర్వాత మంచి మహానిష్ణాతులైన శ్రీకృష్ణదేవరాయలే స్వయంగా రథాన్ని తీసుకొని వెళ్లకుండా నడిచి వెళ్ళాడు పాదయాత్ర స్వామి దగ్గరికి. అంత నిర్భయంగా ఉన్న ఆ అడవి ప్రాంతం ఈరోజు చిరుతపురులకు ఆలవాలమైపోయింది. నేను కొందరిని అడిగితే ఏమన్నారు, ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది ఏం బాబు అని. నేను మేము గెస్ట్ హౌస్లో ఉన్నాము. ఆ గెస్ట్ హౌస్లో ఉన్న మాకు ఏ ఈవోలు కొందరు వచ్చిండ్రు. వచ్చినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఇక్కడ మొత్తం వదిలిపెట్టిండ్రు చిరుతపురాన్ని. అక్కడ భక్తి సంస్కారాలు పూర్తిగా అడిగంటి వెనుకటి ఆచారాలు లేవు. నేను తిరుపతి విద్యార్థినే. శ్రీమద్ రామానుజ పెద్దజీయర్ స్వాముల వారు ఉన్నప్పుడు అక్కడే చదువుకున్నవాడిని, వేద వేదం చదువుకున్నవాడిని. తర్వాత అక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎంఏ సైకాలజీ చేసిన వాడిని. అక్కడ ఎన్నో ఆ సంస్థానం పేరు మీద ఎన్నో విద్యాలయాలు నడుస్తున్నాయి. అక్కడ డబ్బు ఏమవుతున్నది, వెయ్యి కాళ్ల మంటపం ఏమైపోయింది, అక్కడ ఏమేం జరుగుతున్నాయి అకృత్యాలు, దాన్ని నిర్దిష్టంగా విచారించి చక్కటి టీటీడీ బోర్డును నిర్ణయం చేసి నడిపిస్తే ఆగమ శాస్త్ర ప్రకారం వైష్ణవ వైఖానస ఆగమ ప్రకారం జరుగుతుంది.